Nizamabad జిల్లా కందకుర్తి దగ్గర గోదావరి ఉగ్ర రూపం దాల్చింది. మహారాష్ట్ర నుంచి భారీగా వరద పోటెత్తుతోంది. దీంతో కందకుర్తి త్రివేణి సంగమం దగ్గర అంతర్రాష్ట్ర బ్రిడ్జికి ఆనుకుని గోదావరి ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. దీంతో తెలంగాణ మహారాష్ట్ర మధ్య రాకపోకలు నిలిపివేశారు. రాత్రిలోగా వరద ఉధృతి మరింత పెరిగి బ్రిడ్జిపైకి వరద ప్రవహించే అవకాశం ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు.
3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. మహారాష్ట్ర నాసిక్లో పుట్టే గోదావరి కందకుర్తి వద్ద తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. అయితే ఈ ప్రవేశ ప్రాంతం వద్ద ఉగ్రరూపం దాల్చింది. గోదావరికి భారీగా వరద పోటెత్తుతుంది. మహారాష్ట్రలోని బాలేగాం, విష్ణుపురి ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండుకోవడంతో అక్కడ గేట్లెత్తి దిగువకు భారీగా వరద నీటిని విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలోనే సుమారు 3.5 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. దీంతో వరద ఒక్కసారిగా పోటెత్తింది. కందకుర్తి వద్ద తెలంగాణ మహారాష్ట్ర రహదారిని అధికారులు అయితే మూసేశారు. ప్రస్తుతం మనం ఉన్నది అంతర్రాష్ట్ర బ్రిడ్జి వద్ద రాకపోకలు నిలిపేశారు. ఇక్కడ నుంచి నాందేడ్కు వెళ్లే ప్రధాన రహదారి ఇది. నాందేడ్ ప్రాంతంలో నిర్మించిన ఈ బ్రిడ్జికి ఆనుకొని గోదావరి ఉగ్రరూపంగా ప్రవహిస్తుండడంతో అధికారులు అయితే ముందస్తుగా అప్రమత్తమయ్యారు. ఈ బ్రిడ్జికి పైన రాకపోకలు నిలిపివేశారు. మా నాందేడ్కి వెళ్లేవారు బాసర మీదుగా వెళ్ళాలని అధికారులు దారి మళ్లించారు. వాహనాలన్నీ కూడా అక్కడ దారి మళ్లిస్తున్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ అంతర్రాష్ట్ర బ్రిడ్జిని ఆనుకొని గోదావరి ఉగ్ర రూపంగా ప్రవహిస్తుంది. ఈ రాత్రికి మరింత ప్రవాహం పెరిగే అవకాశం ఉంది. బ్రిడ్జి పై నుంచి కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక ప్రస్తుతానికైతే మహారాష్ట్ర బాలేగాం కావచ్చు, విష్ణుపురి ప్రాజెక్టుల నుంచి భారీగా వరద వస్తుంది. అక్కడ నిన్న నుంచి ఈ రోజు వరకు కూడా వర్షం కురుస్తూనే ఉంది. దీంతో ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగిందంటున్నారు. 3.5 లక్షల క్యూసెక్కులు దిగువకు నీటిని విడుదల చేయడంతో ఇక్కడ వరద పోటెత్తుతుంది. కందకుర్తి వద్ద త్రివేణి సంగమం, ప్రస్తుతం మనం నిల్చున్న ప్రాంతం త్రివేణి సంగమం, పవిత్ర గోదావరి ప్రాంతం. ఇక్కడ 3 నదులు కలయిక ప్రాంతంగా దీన్ని పిలుస్తుంటారు. ఈ ప్రాంతంలోనే ఇటు మంజీరా, హరిద్ర, గోదావరి నదుల కలయిక ఉంటుంది. ఈ 3 నదులు సంగమమే త్రివేణి సంగమంగా పిలుస్తారు. సో ఇదే ప్రాంతంలో మహారాష్ట్రలో నాసిక్లో పుట్టిన గోదావరి కూడా తెలంగాణలో ఇక్కడికే ప్రవేశిస్తుంది. గంట గంటకు గోదావరి వరద ఉధృతి పెరుగుతుంది. దీంతో అధికారులు అయితే అలర్ట్ అయ్యాడు. ఎక్కడికక్కడ చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఇక్కడికి ఎవరిని కూడా రానివ్వట్లేదు. పూర్తిగా ఇది ఈ ప్రాంతం వద్ద రాకపోకలు పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రాత్రి వరకు మరింత ఉధృతి పెరిగే అవకాశం ఉందంటున్నారు. కొద్దిసేపటి క్రితమే అక్కడ 3.5 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయడంతో ఆ ప్రవాహం 10 గంటల లోపు ఇక్కడికి ఈ ప్రాంతానికి చేరుకుంటుంది. ఇక్కడ నుంచి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఇదే వరద పోటెత్తుతుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఇప్పటికే ఇటు 3 లక్షల పైసలకు అనే అక్కడ నీటిని విడుదల చేస్తున్నారు. 41 గేట్లనెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సో రాత్రి వరకు మరింత ఉధృతి పెరిగే అవకాశం ఉందని అయితే అధికారులు చెప్తున్నారు. ఇక గోదావరి క్రమక్రమంగా పెరగడం, ఉగ్ర రూపం దాల్చడంతో పరిసర గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. ఇటు కందకుర్తి, ఈ శివారు ప్రాంతాలు అయితే ఆందోళన చెందుతున్నారు. గతంలో ఎప్పుడు కూడా ఈ స్థాయిలో వరద రాలేదు. మహారాష్ట్ర నుంచి భారీగా వరద వస్తుంది. మరికొన్ని గంటల్లో వరద పోటెత్తే అవకాశం ఉంటుంది. 3.5 లక్షల క్యూసెక్కులు ఇక్కడికి వచ్చి వరద ఇక్కడ కలుస్తుంది. ఇటు గోదావరితో పాటు హరిద్ర, మంజీరా నుంచి కూడా భారీగా వరద రావడంతో ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగింది. దీంతోనే ఇటు మహారాష్ట్ర తెలంగాణకు మధ్య రాకపోకలు నిలిపివేశారు. మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దులో ఉన్న గోదావరి ఉగ్రరూపానికి సంబంధించిన తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV.